Hi friends, good morning, శుభోదయం, ఓం శ్రీ మాత్రే నమః. చూసారు కదా, నేనైతే టూ ఓ క్లాక్ లేచాను మార్నింగ్. లేచి ఇంట్లో కూడా అంతా శుభ్రం చేసుకున్నాను, ఇవంతా మొత్తం అన్నీ చేసి ఎక్కువ ఇక్కడ పూజ దగ్గర కూడా రంగోలీ, నాకు అంత బాగా రాదు rangoli, I tried my level best. Okay, and ఇప్పుడైతే ఈ పీట ఉంది కదా, దీని మీద వారాహి మాత ఫోటోని పెడతాను. దీనినైతే ప్రస్తుతం నేను గంధము అండ్ అలాగే కుంకుమతోని అలంకరించబోతున్నాను. ఓకేనా? చూడండి, నేను ఎప్పుడు పూజ చేసేది ఎక్కువగా ఇగో లలితామాత ఈ ఫోటోనే ఈ ఫోటోనే ఇప్పుడు లలితామాతను కూడా మళ్ళీ అన్నీ క్లీన్ చేసి అన్నీ పెడతాను, పువ్వులు అన్నీ అలంకరిస్తాను. మీరు అలా వెయిట్ చేస్తుండండి. ఫ్రెండ్స్ చూసారా, కుంకుమ గంధం పువ్వులతో అయితే వినాయకుడిని అలంకరించాను. అండ్ అలాగే ఇక్కడ కనకదుర్గమ్మ, లలితమ్మ, వారాహి మాత ప్రింట్ తీసిన ఒకటి నేను అట్టకి అంటించాను. అండ్ మొన్న ఈ పూజ కోసం స్పెషల్గా కొన్న వారాహి అమ్మ ఫోటో ఇది చూడండి. ఇగో ఇలా చిన్న పీఠం వేసి అమ్మని పెట్టాను. ఓకేనా? తర్వాత మళ్ళీ దీపం అన్ని వెలిగించాక చూపిస్తా. అలా చూపించి మాట్లాడు. ఫ్రెండ్స్ చూసారు కదా, అగో అన్నీ నేను అలంకరించడం అయితే పూర్తి అయింది. ఇంకా అగో జస్ట్ ఇక్కడ లక్ష్మీదేవి అండ్ అన్నపూర్ణాదేవికి మాత్రం పువ్వులు పెట్టడం మర్చిపోయాను, పెడుతున్నాను. అన్నపూర్ణాదేవికి చామంతి పువ్వు పెడదాం, ఇష్టం అంటారు కదా. ఓకే, పెట్టాను. సో చూడండి, అన్నీ అలంకరించడం అయిపోయింది. రెడీ టు స్టార్ట్ పూజ. చూపించు. అదిగో చూసారు కదా, అమ్మవారికి అలంకరించేసాను. అండ్ ఇక్కడ అదిగో శ్రీచక్రం అక్కడ కుంకుమ పూజకి రెడీ అయిపోయింది. అండ్ ఆవ నూనెతో రెండు దీపాలు రెడీ. అండ్ ప్రసాదం చూసారా, బెల్లంతో చేసిన వాటిని ఏమంటారంటే పోళీలు ఏదో అంటారు, బెల్లంతో చేసినవి. మన తెలుగులో వేరే వర్డ్ కానీ పోళీలు అంటే బాగా అర్థమవుతుంది అనుకుంటా. ఓకే, ఇక వినాయకుడికి ఏం పెట్టాలా అని ఆలోచిస్తున్నాను. ఆయనకు కూడా ఏదైనా ఫ్రూట్ పెట్టేద్దాం. ఇదిగో ఇక్కడ దానిమ్మ పండు కూడా పెట్టాను, ఎందుకంటే దానిమ్మ పండు చాలా అంటే ఎక్కువ పళ్ళు పెట్టిన ఫలితం వస్తుందంటే, ఎందుకంటే అందులో ఎన్ని గింజలు ఉంటాయో అన్ని పళ్ళు మనం పెట్టినట్టు. అండ్ అది కాకుండా రెడ్గా ఉంటుంది కదా. సో ఓకే, గం గణపతియే నమః.
ఫ్రెండ్స్ చూసారా, విఘ్నేశ్వరుడికి దీపం అయితే వెలిగించేశాను. అలాగే అమ్మకు కూడా దీపాన్ని ఇగో వెలిగిస్తున్నాను. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. ఓం ప్రణమ్య శిరసాదేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరే నిత్యం మాయుః కామార్థసిద్ధ్యే. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్త్రం చతుర్ధకం లంబోదరం పంచమం షష్టం వికటమేవ చ సప్తమం విఘ్నరాజం చ ధూమ్రవర్ణం తథాష్టమం నవమం ఫాలచంద్రం చ దశమం తు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశ గజాననం ద్వాదశైతాని నామాని త్రిసంధ్యలయ పఠేన్నర్హ న చ విఘ్నభయం తస్య సర్వసిద్ధికరం ప్రభో. విద్యార్థి లభతే విద్యాం ధనార్థి లభతే ధనం పుత్రాది లభతే పుత్ర మోక్షాది లభతే గతిం. జపే గణపతి స్తోత్రం షడ్మిరాసే ఫలం లభే సంవత్సరేణ సిద్ధించ లభతే నాత్ర సంశయః. అష్టభ్యో బ్రహ్మణే వృచ్చ గీత్వా సమర్పే తస్య విద్యా భవే సర్వ గణేశస్య ప్రసాదతః. గం గణపతి నమః, గం గణపతి నమః, గం గణపతి. ముందుగా విఘ్నేశ్వరుని మనం ఆయనకి మనసులోనే ఈ పూజను ముందుండి మన చేత జరిపించమని మనం ఆయనకి మొక్కుకోవాలి. ఈ పూజలో ఏ తప్పులు దోషాలు జరగకుండా ఈ పూజను నిర్విఘ్నంగా జరిపింపచేసి ఆ వారాహి మాత మన పూజను మనస వాచకరుణ హృదయపూర్వకంగా మన పూజని తీసుకొని మనల్ని సంపూర్ణంగా అనుగ్రహించమని ఆ విఘ్నేశ్వరుని మొక్కుకుందాం. వాటర్. ఇప్పుడు ఆయన పూజని గంధం సమర్పయామి, పుష్పం సమర్పయామి, ధూపం సమర్పయామి, దీపం సమర్పయామి, నైవేద్యం సమర్పయామి. ఓ నైవేద్యంగా అయితే చూ ధూప్ స్టిక్తోని ఆమెకి సాంబ్రాణిలాగా పొగ వేద్దాం. ఇగో ధూప్ స్టిక్ రెడీగా ఉంది. ఈ దీపం సరిచే, ఇటువైపు దీపం సరిచే. ఓం శ్రీమాత్రే నమః, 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 ఓం శ్రీ వారాహి దేవియే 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 నమః. ఇప్పుడు మనం ముందుగా అయితే అమ్మవార్లు ఎవరికైనా నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ధూపం చాలా ముఖ్యం. ఓం శ్రీ వారాహి దేవియే నమః, ఓం శ్రీ ఆవాహయామి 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 వారాహి దేవియే నమః, ఓం శ్రీ వారాహి దేవియే నమః, ఓం శ్రీ వారాహి దేవియే నమః, ఓం శ్రీ వారాహి దేవియే నమః. మొత్తం అన్నీ అంటే ధూపంతో ఒకవేళ ఏమైనా మనం ఇక్కడ నెగిటివ్ ఉన్నా అన్నీ పోతాయి అన్నమాట. ఆ అమ్మ కూడా సాంబ్రాణి పొగ ఇలా మనం చూపించగానే వస్తుంది అని చెప్తారు. ఓం శ్రీమాత్రే నమః, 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 ఓం శ్రీమాత్రే నమః.
మొత్తం అదిగో చూసారు కదా, మన పూజకైతే అన్నీ రెడీ అయిపోయి ఇంకా మనం ప్రస్తుతం అయితే కుంకుమ పూజ స్టార్ట్ చేయాలి. వారాహి అష్టోత్తర శతనామావళి ఉంటుంది కదా, దాంతో కుంకుమ పూజ చేయాలి ఆ అమ్మవారికి. వారాహి కుంకుమ పూజ తర్వాత ద్వాదశ నామాలు కూడా మనం ఈ నవరాత్రిలో చదవడం చాలా శ్రేయస్కరము. తర్వాత ఇంకా మనకి హాయిగా ఇంకా టైం ఉంది, చక్కగా అమ్మ ముందు కూర్చుని చక్కగా పూజ చేద్దాం అనుకుంటే వారాహి స్తుతి, వారాహి స్తోత్రాలు, అలాగే వారాహి కవచం, వారాహి చాలీసా ఇలా చాలా ఉన్నాయి, అవన్నీ కూడా చదువుకోవచ్చు. నేనైతే కుంకుమ పూజ స్టార్ట్ చేస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇదిగో కుంకుమ పూజ స్టార్ట్ చేస్తున్నాను. ఆ వారాహి మాతను మీ అందరూ కూడా కోరుకోండి, అందరికీ మంచి జరగాలి, మనకున్న దుఃఖాలు బాధల నుంచి ఆ తల్లి మనల్ని బయటికి తీసుకురావాలి. అలాగే మనకు సాధ్యం కాని పనులు ఎన్నో ఉంటాయి, మనకు ఆ స్థితి ఉండకపోవచ్చు. అటువంటి వాటిని కూడా ఆ తల్లి తన స్వాధీనంలోకి తీసుకొని అటువంటి ఎలాంటి పనులైనా మనల్ని రక్షిస్తుందట. శత్రునాశనం, అలాగే జ్ఞానాన్ని, ఇక అలాగే ధనాన్ని, ఏదైనా న్యాయపరమైన కోరిక కోరాలి అమ్మకి, అంతే. ఓం వరాహ వదనాయై నమః, ఓం వారాహై నమః, ఓం వరరూపిణై నమః, ఓం క్రోడాననాయై నమః, ఓం కోలముఖై నమః, ఓం జగదంబాయై నమః, ఓం తారుణై నమః, ఓం విశ్వేశ్వరై నమః, ఓం శంఖినై నమః, ఓం చక్రిణై నమః, ఓం ఖడ్గశూల గదాహస్తాయై నమః, ఓం ముసలధారిణై నమః, ఓం హల్సకాది సమాయుక్తాయై నమః, ఓం భక్తానాం అభయప్రదాయై నమః, ఓం ఇష్టార్థదాయినై నమః, ఓం ఘోరాయై నమః, ఓం మహాఘోరాయై నమః, ఓం మహామాయాయై నమః, ఓం వార్తాళై నమః, ఓం జగదీశ్వరై నమః. సరే, మరి పూజని నేను ఎలా చూ నేను చేస్తూ ఉంటాను, ఈలోగా మీరు కూడా స్టార్ట్ చేయండి పూజని. ఓకే ఫ్రెండ్స్, కుంకుమ పూజ అయితే అయిపోయింది. అష్టోత్తర శతనామావళితో కుంకుమ పూజ అయితే నేను కంప్లీట్ చేసేసాను అమ్మవారికి. ఇప్పుడైతే ద్వాదశ నామాలు కూడా చదువుతున్నాను. ఓం పంచమై నమః, ఓం దండనాథాయై నమః, ఓం సంకేతాయై నమః, ఓం సమయేశ్వరై నమః, ఓం సమయ సంకేతాయై నమః, ఓం వారాహై నమః, ఓం పోత్రిణ్యే నమః, ఓం శివాయై నమః, ఓం వార్తాళై నమః, ఓం మహాసేనాయై నమః, ఓం ఆజ్ఞాచక్రేశ్వరై నమః, ఓం అరిఘ్నే నమః. ఇలా మీరు కూడా ద్వాదశ నామాలు కూడా చదువుకోండి. తర్వాత మనకి ఇష్టమైతే వారాహి మాతవి చాలా మంత్రాలు ఉంటాయి కదా, అందులో ఏదో ఒకటి ఎంచుకొని హ్యాపీగా మనం పూజ చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు వారాహి కవచం చదవాలనుకుంటున్నాను, సరేనా?
చాలా.
హారతి ఇచ్చేద్దాం. గల్లు గల్లున పాద గజ్జెలందలు మ్రోయ కలహంస నడకల కలికి ఎక్కడికే జడలో నా గంగను ధరించుకున్నట్టి జగమూలలే సాంబ శివుని సన్నిధికే మంగళం మంగళం సాంబ శివ మంగళం మంగళం వారాహి మా మంగళం మంగళం. తళతళమును రత్న తాటంకములు మెరై పసిడి కుండలముల పడతి ఎక్కడికే కరిచర్మ పురహరుడు పురహరుడైనట్టి గురుడైన భోళా శంకరుని సన్నిధికే మంగళం మంగళం సాంబ శివ మంగళం మంగళం. ఇప్పుడు హారతి తీసేసుకుంది. మీరు కూడా నాతో పాటు హారతి తీసుకోండి. తర్వాత కుంకుమ పూజలోని బొట్టుని మనం పెట్టుకుందాం. ఇక ఫ్రెండ్స్ చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా ఈరోజు మూడో రోజున నవరాత్రుల్లోని వారాహిమాత పూజని నాకు చేతనైనంత వరకు చేశాను. మీ అందరూ కూడా చక్కగా అమ్మవారిని పూజ చేసి ఆ తల్లి అనుగ్రహం పొందాలని ఆశిస్తూ ఓం శ్రీమాత్రే నమః.